మహాత్ములు రెండు విషయాలు బాగా చెప్తారు. ఒకటి వర్తమానం, రెండు పాజిటివ్ థింకింగ్. పాజిటివ్లో ఉండాలి. మనస్సు ఒక పంట పొలం లాంటిదట. బాగా గమనిస్తే దానిని ఎడారుగాను చెయ్యొచ్చు, ఒక చక్కని పూల తోట కింద మార్చుకోవచ్చట. ఎందుకు అంటే కొంతమందికి ఎప్పుడూ ఎదుటి వాళ్ళలో తప్పులే కనిపిస్తాయి. తానొక్కడే మంచోడైనట్టు, ప్రపంచంలో అందరూ చెడ్డోడైనట్టు ఎదుటి వాళ్ళలో తప్పులు కనపడతాయి. అందుకే దాన్ని ఏమంటారు అంటే దుర్భావనలు, దురాలోచనలు, ఈ రెండు ఉన్నవాడికి. అందుకే నీ మనసు ఒక మంచి పంట ఇచ్చే భూమి అది. కానీ దాన్ని నువ్వేం చేస్తున్నావు? దుర్భావనలు, దురాలోచనలు ఇవన్నీ చేస్తూ ఇసుకను జల్లినట్టు. పొలంలో మొత్తం ఇసుక చల్లితే అది ఏమైపోతుంది అంటే ఎడారిగా మారిపోతుందట. దేనివల్ల ఎందుకు ఎడారి అయిపోయింది అది? నీ ఆలోచనలు తేడా ఉన్నాయి. వాడు నవ్వుతూ పలకరించడం వీడికేం అవసరం ఉందో అంటాం. ఎవడైనా కోపంగా మనతో ఉన్నా వీడు ఎప్పుడు ఇంతే మొహం మాటించుకుంటాడు, నన్ను చూస్తే చాలు అదో రకంగా చూస్తున్నాడు. నవ్వినా నీకు చిరాకే, కోపంగా ఉన్నా చిరాకే. అంటే అక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది? అవతల వ్యక్తి కాదు, నీ ఆలోచనలు, నీ మనసు. నీ మనసు ఎవరిని పాజిటివ్గా స్వీకరించట్లేదు. అందరితోటి మిత్రత్వం ఉంటే ఏదో వాడికి ఏదైనా మనసు బాగాలేదేమో, నన్ను పట్టించుకోనంత మాత్రాన వాడికి నా మీద కోపం ఉన్నట్టేంటి, ఏదో చిరాకులో ఉండి పలకరించలేదేమో అనే పాజిటివ్ ఆలోచన ఉన్నప్పుడు వాడి ఇందులో నిలవడు, వదిలేస్తాం. లేదు ఎందుకు ఆడు అంత సీరియస్గా చూస్తున్నాడు నా కాసి, పోనీ ఆడు నవ్వాడు అనుకో, వెకిలిగా నవ్వుతున్నాడు, మళ్ళీ నవ్వులో కూడా తేడా ఉంది. ఇదేంటో వెకిలిగా నవ్వుతున్నాడు అంటే వీడికి భలే జరిగింది అచ్చకచ్చగా అన్నట్ట. అంటే ఏది కూడా మంచిగా స్వీకరించలేని శక్తి ఉన్నప్పుడు, నీలో దురాలోచనలు ఉన్నప్పుడు, దుర్భావనలు ఉన్నప్పుడు నువ్వు మంచి పొలంలో ఇసుకేస్తే అది ఎటారిగా అయినట్టు నీ మనసుని ఎడారిగా చేసుకుంటున్నావు. కాబట్టి నువ్వు మంచి పంటని చేసుకోలేవు. మంచి పంట అంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అనే పంట నీకు కావాలి అనుకుంటే మనసునెప్పుడు ఎడారిగా చెయ్యకు.